ఒక మనిషి ఆర్థికంగా ఎదగాలంటే అతనికి తన ఇంట్లో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు కూడా ఉండాలి. ఒక్కడు శ్రమ చేస్తే అందరూ ఇంట్లో కూర్చొని తినడం సమంజసం కాదని నా అభిప్రాయం. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా కూడా ఒక పేద స్థాయి నుంచి ఉన్నత స్థాయికి చేరుకోవాలన్నా చదువు విషయంలో కానీ, ధనపరంగా కానీ ఎదగాలంటే ఇంట్లో కుటుంబ సభ్యులంటే అతని భార్య సహకారం ఎంతో అవసరం. ఒక్కడే చేస్తే కూర్చొని తినాలని ఏది సమాజంలో ఎవరు చెప్పలేదు. భార్య భర్త అంటే భర్తకు తోడుగా భార్య, భార్యకు తోడుగా భర్త, ఇద్దరు కలిసి ప్రతి ఒక్క సమస్యను ఇద్దరు ఆలోచించి క్షుణ్ణంగా ఏ విధంగా మన జీవితాన్ని కొనసాగించాలి, ఏ విధంగా మన కుటుంబాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మన ఇంటి విషయాలు ఎప్పుడు కూడా బయట చెప్పుకోకూడదు. సమాజపరంగా చులకనగా చూస్తారు. కుటుంబంలో మన పిల్లల అభివృద్ధికి ప్రణాళిక ఏ విధంగా ఉండాలి అని భార్యాభర్తలు ఇద్దరు కలిసి సమస్యలను చర్చించుకోవాలి. పిల్లల ముంగట ఎటువంటి లోపల సమస్యలు పరిష్కారాలు ఉన్నా కూడా వాళ్ళ ముంగట తలెత్తకుండా, వాళ్ళకు అసలు ఆ దృష్టి రానియకుండా, వాళ్ళకు ఆటంకం ఏర్పడకుండా, వాళ్ళను మన కంటికి రెప్పలాగా అత వాళ్ళు ఆ పిల్లలు కొంచెం ఎదిగే స్థాయి వచ్చేంత వరకు కూడా వాళ్ళను మనం చాలా బాగా చూసుకున్న చూసుకోవాలి. కుటుంబ పరిస్థితులు అర్థమయ్యేటట్టు అవగాహన ఏర్పరచాలి. కష్టం సుఖం అనేది జీవితంలో సమపాలుగా ఉంటుంది. కష్టపడి పనిచేస్తేనే మనకు ఏదైనా దక్కుతుంది. కష్టపడింది ఏది కూడా శ్రమ లేనిది ఏది రాదు. ఉదాహరణకు మన ఇంట్లో చూడండి, మనం రోజు ఉదయాన్నే లేచి మనకు కావాల్సిన ఆహార పదార్థాలు తయారు చేసుకోవాలి. అక్కడే కూర్చొని తింటామంటే రావు కదా. ఆహారం తయారు చేసుకోవాలంటే బియ్యం కావాలి, అన్నం వండుకోవాలి, కూరగాయలు కట్ చేసుకోవాలి, కూర కూరకు కావాల్సిన సామాగ్రి అంతా అవసరం ఉంటుంది. ఏది లేకున్నా కష్టమే. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు చేదోడు వాదోడుగా ఇద్దరు కలిసి పనిచేయాలి, శ్రమ చేయాలి. శ్రమ చేసి మనం మనిషి జీవితం కొద్ది కాలమే. కొద్ది కాలంలో వంద సంవత్సరాల జీవితంలో మనిషి ఈ రోజులో బతికేది క్షణికం. నీ జీవితం అనేది నీటి బుడగ లాంటిది. కానీ ఉన్నన్ని రోజులైనా సమాజంలో మనం ఒక మంచి హోదా గల వ్యక్తిగా గౌరవంగా బ్రతకాలి. బ్రతకాలంటే మనం కష్టపడి పనిచేయాలి. ఎవరికి తల వంచకుండా తల వంచకుండా అంటే ఎక్కడైనా పని చేయాల్సి వస్తుంది. అంటే మనం ప్రతి వాళ్ళు చూస్తే ఛీ వాళ్ళ కుటుంబం ఇది, పరిస్థితి ఇది అనే విధంగా ఉండకుండా మనం మంచి స్థాయిలో ఉండి మన కుటుంబాన్ని డెవలప్ చేసుకోవాలి. మన పిల్లలకు మనం లోటు లేకుండా వాళ్ళను అభివృద్ధి పదంలో చేయడానికి మంచి చదువులు చదివించాలి. ఉన్నత స్థాయి విద్యలో కూడా మన సహాయ సహకారాలు ఎంతో ఉంటే వాళ్ళ భవిష్యత్తు అనేది బంగారు భవిష్యత్తుగా నిలుస్తుంది. ఆడపిల్లలకు మంచి మన ఇంట్లో మేము పేదవాళ్ళమైనా ఆమె జీవితం సాఫీగా సాగడానికి ఒక ఉన్నత కుటుంబానికి చెందిన వ్యక్తులకు పెళ్లి చేయడానికి మనం ముందంజ వేయాలి. కష్టపడకుండా వందేళ్ళ జీవితంలో ఆమె సాఫీగా ఉండేటట్టు మా నాన్న మా అమ్మ అని గుర్తుంచుకునే స్థాయిలో మనం వాళ్ళను ఎప్పుడు గుర్తుపెట్టుకునేలా వాళ్ళని పెంచాలి. వాళ్ళ జీవిత స్థాయికి మనం సహాయ సహకారాలు అందించాలి. భార్య భర్తతో పాటు శ్రమ చేయాలి. కొంతమంది ఉంటారు ఆడవాళ్ళు ఇంట్లో కూర్చొని తినడం, ఏమి పని లేకుండా ముచ్చట్లు పెట్టడం. అంటే పెట్టనివ్వండి, ఉన్నప్పుడు చేయొచ్చు. లేని వాళ్ళు దాదాపు వందలో తొంభై శాతం కూర్చొని తింటున్నారు. పది శాతం మహిళలు కష్టపడుతున్నారు. భర్త సరిగా లేక తాగబోతాయి, ఇంటిని పట్టించుకోక, పిల్లలు సరిగా పట్టించుకొని వాళ్ళు చాలా శ్రమలు చేస్తున్నారు. చేయట్లేదు అనట్లేదు, చేస్తున్నారు. కానీ ప్రతి ఒక్క ఉన్నవాళ్ళు కూడా మన శరీరం ఉట్టిగా ఉండడే బదులు ఏదో ఒక పని వ్యాపకం ఉంటేనే మనిషి హాయిగా హ్యాపీగా ఉంటాడు. ఎటువంటి అనారోగ్య సమస్యలైనా ఉంటాయి, ఆరోగ్యంగానే ఉంటారు. అనారోగ్యం అంటాం మన ఉన్న వాళ్ళకి ఉంటుంది. చూడండి, పేదవాళ్ళు, డబ్బు లేని వాళ్ళు, బిచ్చగాళ్ళు, వాళ్ళు ఏదో కుళ్ళిపోయిన పదార్థాలు తింటారు. వాళ్ళు ఒక్కరోజు కూడా ఏ ఆసుపత్రిలో అవపడరు. ఉన్న వాళ్ళకే జబ్బులు, రోగాలు, షుగర్లు, బీపీలు, టెన్షన్లు, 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 మానసిక ఇబ్బందులు. డబ్బున్నా కూడా దేవుడు తిననివ్వడు, హ్యాపీగా ఉండనివ్వడు, మనశ్శాంతి ఉండదు. డబ్బు లేని పేదవాడే ఎప్పుడు హ్యాపీగా ఉంటాడు. కారపొడి తిన్నా తినండి, ఇంట్లో ప్రశాంతం ఉండడు. వాడు కష్టం పొద్దున్నాక కష్టం చేసేస్తాడు, ఇంట్లో ఉండి భార్య పిల్లలతో హాయిగా ఉంటాడు. నిద్ర అనేది హాయిగా పడుతుంది. ఉన్నవానికి మంచి పరుపులు, లగ్జరీ లైఫ్ కనిపించిన వాని నిద్ర పట్టదు. షుగర్ వ్యాధి, తినడానికి ఆహారము ఇంటి నిండా ఉంటుంది, దేవుడు తిననీయడు. ఉన్న దాంట్లో దానం చేయాలి. వాళ్ళు కూడా ధనవంతులు, పేదవాళ్ళని గుర్తించాలి. కొందరు చాలా మటుకు మూర్ఖత్వ ఆలోచన ఉంటారు. ధనవంతులైనా కూడా ఎవరికి సహాయం చేయరు. చేయకుండా వాళ్ళ వేలోనే వాళ్ళు ఓ ఎవరైతే పేదవాడు ఉంటాడో వాని శ్రమకు చాలా గురి చేస్తూ వాళ్ళు ఆనందిస్తుంటారు. అట్లాంటి వాళ్ళు చాలా దూరం ఉండాలి. మనం మనం కూడా ఒక అభివృద్ధి పదంలో నడవాలి. మనం కూడా హ్యాపీగా గడపాలి. అందరూ మన భారతదేశంలో దారిద్ర్య రేఖ దిగువన వాళ్ళు, పేదరికం అనేది ఉండకూడదు. పేదరికం లేకుండా అందరం హ్యాపీగా మన జీవితాన్ని గడపాలి. నేను మీకు ఈ సలహాలు ఇస్తున్నందుకు ఆలోచించండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నాకు తోచిన విధంగా నేను చెప్తున్నాను. ఇది ఉన్న వాస్తవాలు, అవునా కాదా?